ఈరోజైతే వీడియో నేనే తీసుకుంటున్నానండి. ఈ వీడియో ఇవాళ వీడియో చేస్తుంటేనే కొట్లో పెద్ద గొడవ అయింది. అసలు ఏడుపు అయితే ఆగట్లేదు నాకు, కానీ మీ అందరికీ షేర్ చేయాలని వీడియో పెడుతున్నా నేను. ఇన్నాళ్ళు నమ్మకంగా ఒకే చోట నేను పదిహేను ఏళ్ళ బట్టి ఒకే చోట నమ్మకంగా పనిచేసే ఎంత కష్టపడతాను. ఈ వీడియోస్ పెట్టిన కాంచి ఇంకా ఎక్కువ వాళ్ళకి, ఎందుకంటే వీడియోస్ పెట్టుకొని ఇస్తున్నారు అని ఇంకా ఎక్కువగా పనిచేశాను నేను. ఒక గొడ్డులాగా చాకరీ చేశాను ఈ పదిహేను ఏళ్ళు. ఈ ఎముక కూడా నాకు పూర్తిగా అరిగిపోయింది. గోడెముక ఇవన్నీ చక్రాలు తీసి తీసి గోడెముక పూర్తిగా అరిగి ఖాళీ వచ్చింది. ఎంతో నమ్మకంగా పనిచేస్తే ఈరోజు బాగా గొడవైంది. ఇంకోటి పోవచ్చు ఈ కొట్లో. ఈరోజు ఇదే వీడియో చేసింది. ఇదిగోండి చక్రాలు వీడియో చేశాను. ఇదిగో చకోడీ చూడుతున్నాను. చక్రాలు వీడియో చేసి చకోడీ చూడుతున్నాను. గొడవ అయింది, వచ్చి బాగా గొడవ అయింది అనమాట. ఏదైనా అంతే, నేను ఒక మాట అన్నా పడను, నాకు రోషం ఎక్కువ, నేను పని చేస్తాను. ఎవరైనా ఒక మాట అంటే అసలు ఓర్చుకోలేను, పడను. నేను ఎంతో కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటే ఎవరన్నా అంటే కూడా నేను పడను, ఎవరిని కూడా అనను. అలానే ఎవరిని కించపరిచినట్టు మాట్లాడను. నన్ను ఎవరైనా మాట్లాడితే కూడా నేను ఊరుకోను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా నాన్న మాకు కష్టపడి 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 బతకాలమ్మా అని చెప్పే చెప్పాడనమాట. ఎక్కడి నుంచి ఒక రూపాయి ఎక్కడి నుంచైనా మనకు ఊరికొచ్చినా అది మన కాడుండదు. మనం కుక్క అయినా వాళ్ళకి రుణం తీర్చుకోవాలి వచ్చే జన్మలో. ఎక్కడి నుంచి ఓ రూపాయి కష్టం లేకుండా వచ్చే రూపాయి మనకు వద్దు, మనం కష్టపడాలి, ఆ రూపాయితోటే మనం బతకాలి అని నేర్పించాడు అనమాట. మేము అలానే నేర్చుకున్నాం. కష్టాలు పడైనా సరే మనం కష్టపడి మనం సంపాదించుకున్న రూపాయి మన కాడు ఉండిద్దని చెప్పి కష్టం చేసే బతుకుతాను అనమాట. కష్టం మీదే, నా రెక్కల కష్టం మీద ఆధారపడి నా పిల్లల్ని బతికించుకుంటున్నాను, నేను కూడా బతుకుతున్నాను. ఏదైనా కొన్నాళ్ళే అన్నట్టు ఎందుకు ఏడుపు వస్తుందంటే నాకు పదిహేను సంవత్సరాలు ఒకళ్ళనే నమ్ముకొని ఒకరి కాడే చేసే పని నేను నేను చేసే చాకరికి ఈ కొట్లో నేను చేస్తున్నా. నా తర్వాత చేసేవాళ్ళు కూడా ఉన్నారు, నాకు నుంచి ముందు నుంచి చేసేవాళ్ళు ఉన్నారు, నా తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేస్తే నీ hundred hundred and fifty percent వాళ్ళు కొంత చేస్తారు. వాళ్ళు చేసిన పనిలో నేను రెండు రెట్లు పనులు చేస్తాను. బట్ వాళ్ళకన్నా నా జీతం తక్కువే. నాకు రోజుకు ఐదు వందలే జీతం ఇచ్చేది. బట్ మధ్యాహ్నం భోజనం పెడతారు. ఇంకా మగవాళ్ళకైతే ఎనిమిది వందలు ఇస్తారు, ఆడవాళ్ళకి ఇంకొకరికి నాలుగు వందలు నాలుగు వందలు అవి అలా ఉన్నాయి అనమాట. నాకు బట్ ఐదు వందలు, ఎందుకంటే నేను మగవాళ్ళకన్నా ఇంకా ఎక్కువ చేస్తా పొయ్యి కాడ పని. కాకపోతే మా వాళ్ళందరూ పొయ్యి కాడ పని చేయరు. ఇవాళ నేను ఎంత కష్టపడి ఇవాళ ఛానల్ అంతా డెవలప్ చేసుకొని ఇక్కడ వీడియోస్ పెట్టుకుంటున్నానని ఈ వీడియోస్ వల్లే గొడవ అయింది, వేరే ఏం కాదు, వీడియోస్ వల్లే.
ఇంకా వాళ్ళు పెట్టుకొని పోతే వీడియోస్ ఇంకెవరు పెట్టుకొనివ్వరు అన్నట్టుగా మాట్లాడారనమాట. చూద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇంకా వేరే చోట పని దోలాడుకోవాల్సి వచ్చిద్దో. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. మా సేటు గారు వచ్చి ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అమ్మాయి చేసుకో, ఎందుకు పని పెట్టుకుంది కానీ వీడియోస్ అన్నాడు. అన్ని మాటలు అన్నాక మళ్ళీ వీడియోస్ పెట్టుకోవాలి, కాంప్రమైజ్ అయ్యి ఉండాలంటే అది చాలా కష్టం. గుర్తొస్తుంటుంది నాకు, నేనేం తప్పు చేయకుండా నన్ను అన్నారు, నేనెందుకు పడాలి మాట అనే మనస్తత్వం అనమాట నాది. నేను మాట పడే రకం అస్సలు కాదు, కష్టపడే రకం అనమాట, మాట పడే రకం కాదు. ఇప్పుడు వచ్చి చెప్పారు, పర్లేదులే అమ్మాయి చేసుకో ఏముంది, అవన్నీ మామూలే అనుకో, ఎప్పుడన్నా సాయ అనుకుండా ఎలా ఉంటాం, ఇంతవరకు ఎప్పుడైనా అన్నామా ఏదో పొరపాటున దబకన కోపంలో అనేసాలే అన్నారు ఆయన. కోపంలో అనేసాలమ్మా ఏముందిలే చేసుకోనని వెళ్ళిపోయారనమాట. బట్ నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా, ఈ పూట ఉండట్లేదు. ఇంకా ఇంక నుంచి వీడియోస్ పెట్టకపోవచ్చు, ఇక్కడ ఇంటికాడే చేసుకుంటాం వీడియోస్. బట్ వాళ్ళ దగ్గర చేసుకుంటున్నానని వాళ్ళు అలా మాట్లాడారు. అసలు నేను చేసే సేకరికి నన్ను కళ్ళకద్దుకొని తీసుకుంటారు ఎవరైనా. ఇంకా జీతం చాలా తక్కువ నాకు, ఎందుకంటే వీడియోస్ పెట్టుకుంటున్నాను పోనీలే అని తీసుకోవట్లే ఎక్కువ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి.